Shri Kanchi Kamakshi అమ్మవారి జ్యోతిష్యాలయం. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, సంతానం, శత్రు సమస్యలు, పిల్లల పెద్దల మాటలు వినకపోవడం, భార్యాభర్తల మధ్య సమస్యలు, విడాకులు, ధన సమస్య ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా సరే నూటికి నూరు శాతం పరిష్కారం చూపించబడును. మీరు ఫోన్ చేయవలసిన phone number nine one double zero double eight five zero nine five.
అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. simha rasi వారికి మీ ఇంట్లో మీకు తెలియకుండానే ఈ ముగ్గురు వ్యక్తుల వల్ల తీవ్రమైనటువంటి నష్టం కలగవచ్చు. అయితే వారితో మీకు కలగబోయేటువంటి నష్టం ఏ విధంగా ఉండబోతుంది, అలాగే మీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలేంటి, పరిహారాలేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఇప్పటి వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. simha rasi వారు రాశి చక్రంలో ఐదవ రాశి. ఈ రాశి వారికి ఎంతో ధైర్య సాహసాలు, అలాగే ఎంతో ఆత్మస్థైర్యం, ఆత్మధైర్యం ఎక్కువ. ఎటువంటి కష్టాన్నైనా సరే భరిస్తూ ముందుకు వెళ్ళేటువంటి వారిలలో simha rasi వారు మొదటి వరుసలో ఉంటారు. ఈ రాశి వారికి భయం, బెణుకు అనేవి అస్సలు ఉండవు. కానీ కొద్ది రోజులుగా వీరికి నమ్మక ద్రోహం, తెలిసిన వారే ఇక ఇబ్బందులకు గురి చేయడం వల్ల తీవ్రమైనటువంటి మానసిక ఆవేదన, మానసిక క్షోభ, అలాగే ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులతో గురవుతున్నారు. అంతేకాదు, మీ ఇంట్లో ఉండేటువంటి వ్యక్తుల నుంచే ఇక మీకు తీవ్రమైనటువంటి ఇబ్బందులు గురవుతున్నాయంటే అతిశయోక్తి కాదని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క simha rasi వారు ఈ యొక్క ఇబ్బందుల నుంచి బయటపడాలంటే ఏం చేయాలి, అలాగే వీళ్ళు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ యొక్క simha rasi వారి యొక్క గోచార ఫలితాలు ప్రస్తుతం ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ప్రస్తుతం ఈ యొక్క గోచార ఫలితాలు simha rasi వారికి అనుకూలంగా ఉండబోతున్నాయి. మీరు చేసేటువంటి కొత్త వ్యాపారాలు కానీ, వృత్తిపరమైనటువంటి విషయాల్లో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి. అలాగే ఈ రాశి వారికి సంబంధించినటువంటి ఇక ఆస్తి తగాదాలు, పోలీస్ స్టేషన్లో గొడవలు లేదా చిన్న చిన్న భార్యాభర్తల మధ్య గొడవలు ఏమున్నా సరే ఇక తీర్చుకునేటువంటి అవకాశం, వాటి నుంచి బయటపడేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండవచ్చు. అటువంటి విషయాల్లో ఇక మీరు తీసుకున్నటువంటి కొన్ని జాగ్రత్తలు మిమ్మల్ని మరింత ముందుకు తీసుకెళ్తాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి సంబంధించినటువంటి సొంత వ్యక్తుల నుంచే మీకు వెన్నుపోటు కానీ, మీ యొక్క వ్యాపారంలో ఇక మిమ్మల్ని దొంగ దెబ్బ తీసేటువంటి అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది. కాబట్టి అటువంటి విషయాల్లో ఒకటికి రెండు సార్లు ఆలోచించిన తర్వాతే మీరు ముందడుగు వేసేటువంటి ప్రయత్నాలు చేయండి. దానివల్ల మీతో పాటు మీ కుటుంబ సభ్యులు కూడా సేఫ్ జోన్లో ఉంటారు. అలాగే ఎవరైతే అప్పులు ఇచ్చడం కానీ లేదా తీసుకోవడం కానీ చేస్తూ ఉంటారో మధ్యలో కానీ ఎటు పరిస్థితుల్లోనూ మీరు మర్చిపోకుండా మధ్యవర్తులుగా లేదా పూచికత్తులుగా ఉన్నట్లయితే తీవ్రమైనటువంటి నష్టాన్ని ఎదుర్కొంటారు. కాబట్టి అటువంటి విషయాల్లో మీరు జాగ్రత్తగా ఉంటూ ఈ యొక్క simha rasi వారు ఇంకా మిమ్మల్ని మోసం చేసేటువంటి వ్యక్తులు ఎవరున్నారో వారిని ముందే గుర్తించి వారి నుంచి మీరు తప్పించుకునేటువంటి ప్రయత్నం చేయాలి. అలాగే మీ యొక్క సహోద్యోగులు లేదా మీ యొక్క సోదరి సోదరుమణులు, మీ యొక్క సొంత వ్యక్తులు లేదా మీ యొక్క శ్రేయోభిలాషుల నుంచే మీకు వ్యతిరేకత, గొడవలు తీవ్రత అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అటువంటి విషయాల్లో మీరు ఇక తగు జాగ్రత్తలు తీసుకొని ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నాలు చేయండి. ముఖ్యంగా simha rasi వారు ఎవరైతే ఉన్నారో మీ యొక్క ఆలోచన అలాగే విధానం కూడా అన్ని విధాల అనుకూలమైనటువంటి ఫలితాలుగా ఉండాలి అంటే ఖచ్చితంగా మీరు మర్చిపోకుండా చేయాల్సింది ఇక పొద్దున్న సాయంత్రం లలిత సహస్రనామాన్ని.
ఇప్పటికే మీరు ఆర్థిక పరంగా ఎంతో ఇక ఇబ్బందులకు, మానసిక క్షోభను, ఇక లేనిపోని అవమానాలను భరిస్తున్నారు. కేవలం మీకు సెప్టెంబర్ మొదటి వారం వరకు ఈ ఇబ్బందులు ఉండవచ్చు. ఆ తర్వాత మీరు చేసేటువంటి కొన్ని పనులు, దానాల వల్ల ఈ యొక్క ఇబ్బందుల నుంచి బయటపడవచ్చు. ముఖ్యంగా నల్ల నువ్వుల్ని కానీ తెల్ల నువ్వుల్ని కానీ లేదా తెలిసిన వారికి ఇక లేని వారికి ఏదైనా మీ యొక్క సహాయం, అది అన్నం రూపంలో కానీ ధన రూపంలో కానీ వారికి ఉపయోగపడేటట్టు కొంతవరకు చేసినట్లయితే, అలాగే ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆలయాన్ని దర్శించినట్లయితే మీకు శుభమైనటువంటి ఫలితాలతో పాటు మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండవచ్చు. మీ ఇంటిపై ఉన్నటువంటి నరదిష్టి నరఘోష నుంచి తప్పించుకోవాలి అంటే మర్చిపోకుండా మీరు ఈ యొక్క శివారాధన, అలాగే శివాలయానికి వెళ్ళి అక్కడ ఉప్పు దీపాన్ని కానీ లేదా దీపారాధన చేసి, అలాగే శివాలయానికి వెళ్ళి కుంకుమార్చన లేదా దీపారాధన చేయడం వల్ల మీపై ఉన్నటువంటి నరదిష్టి నరఘోష అన్నీ కూడా తొలగిపోయి శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం ఉంటుంది. సో చూశారు కదా ఫ్రెండ్స్, simha rasi వారికి ఎటువంటి శుభ ఫలితాలు పొందుకోబోతున్నారు, వీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి, చేయవలసినటువంటి పరిహారాలు ఏంటో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం.
శ్రీ కంచి కామాక్షి అమ్మవారి జ్యోతిష్యాలయం. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, సంతానం, శత్రు సమస్యలు, పిల్లల పెద్దల మాటలు వినకపోవడం, భార్యాభర్తల మధ్య సమస్యలు, విడాకులు, ధన సమస్య ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా సరే నూటికి నూరు శాతం పరిష్కారం చూపించబడును. మీరు ఫోన్ చేయవలసిన phone number nine one double zero double eight five zero nine five.